నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
శ్రీ యెహోవా నీకొసంగెద శ్రేయముదవగా నాదు సంపద వాయకాని సమ్ముఖమున నేయడా నివసింతు భక్తితో శ్రీ యెహోవా నీకొసంగెద శ్రేయమొదవగా నాదు సంపద. అడకువతో నీ పాదముల బడి ఎడయొడానా వల్లనీకిడి తడవు చేయక కొల్తు నిన్ను తండ్రి నన్నంగీకరించుమి శ్రీ యెహోవా నీకొసంగెద శ్రేయమొదవగా నాదు సంపద. నీవు నా రాజవు నిరతము, నేను నీ బిడ్డను నిశ్చయము. పావనాత్ముని ఎదుట నాదు జీవమిడుదు సజీవనముకై శ్రీ యెహోవా నీకొసంగెద శ్రేయమొదవగా నాదు సంపద.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ ఆధ్యాత్మిక శుభవర్తమానములు అనుదినము ధ్యానం చేస్తూ మన జీవిత ప్రయాణంలో క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని ఆస్వాదిస్తూ మనమందరము క్షేమంగా ముందుకు సాగుతూ ఉండగా కృప కలిగిన దేవుడు, దయామయుడు మనతో సంభాషిస్తూ ఆత్మీయ ఆనందాన్ని కలిగించే శుభవర్తమానములు తెలియచేస్తుండగా రండి, ఆశతో ఆసక్తితో ఆలకిద్దాం, ఆత్మీయ దీవెనలు పొందుదాం, ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మను ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపను బట్టి, మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. అనుదినము ప్రభా నీ లేఖనాల్లోంచి నీ భక్తుని జీవితం ద్వారా తన వ్యక్తిగత సాక్ష్యాన్ని, అలాగే భవిష్యత్ తరానికి ఆ సాదృశ్యాన్ని తెలియచేస్తూ ప్రవచనాత్మకంగా వివరిస్తున్న అనేక అంశాలు మేము ధ్యానం చేస్తుండగా, నేటి తరానికి రాబోయే తరానికి అవసరమైన లేఖనాలు మీరే వినిపించమని, విశదపరచమని, విజ్ఞానాన్ని అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. 21వ కీర్తన 8, 9 వచనాలు చదువుకుందాం. 21వ కీర్తన 8, 9 వచనాలు. నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నీవు ప్రత్యక్షమైనప్పుడు వారి అగ్నిగుండం వలె అగుదురు. తన కోపం వల్ల యెహోవా వారిని నిర్మూలము చేయును, అగ్ని వారిని దహించును. స్నేహితులారా, ఇప్పటి వరకు అనగా మొదటి 7 వచనాలు దేవుని ఆశీర్వాదాన్ని పొందినటువంటి భక్తుడు తన జీవిత సాక్ష్యాన్ని తెలియచేస్తూ, అదే రీతిగా ప్రవచనాత్మకంగా తన గర్భములోంచి జన్మించబోయే దేవుని కుమారుని ద్వారా పొందే ఆశీర్వాదాన్ని సూచనాత్మకంగా మనకు తెలియచేశారు. చాలా అద్భుతమైన ఆశీర్వాదాల పరంపర మనకు ఈ వచనం వరకు మనకు కనిపించింది. అనగా దేవుని పట్ల నమ్మిక ఉంచిన వారికి ఎటువంటి ఆశీర్వాదాలు కలుగుతాయో, ఆ నమ్మిక ఉంచే అనుభవాల్లో కలిగిన వివిధ ప్రాసెసెస్, దేవుని బలాన్ని శక్తిని ఆశ్రయించడం కానీ, ఆ రక్షణలో కొనసాగడం కానీ, ప్రార్థన సాఫల్యత కానీ, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ కనోటేషన్ మనకు కనబడుతుంది. అనగా దేవుని ఆశ్రయించిన వారి పట్ల దేవుని కృప ఎలా ఉంటుందో, ఎంత విశిష్టంగా ఉంటుందో, ఆనందకరంగా ఉంటుందో, ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ వివరాలన్నీ కూడా పొందుపరిచి చివరగా ఏలైనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచున్నాడు. ఆ సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. అనగా God will establish unshaken అనే మాట, కదలకుండా స్థిరపరచడం అని. ఈ క్రమంలో ఈ చదవబడిన 8వ వచనం నుంచి చివరి వరకు వ్రాయబడ్డ మాటలు గమనిస్తే ఇవన్నీ కూడా దేవుని చేత తృణీకరించబడిన వారి అనుభవాలు.
దేవుణ్ణి అంగీకరించిన వారి అనుభవాలు, ఆ తదుపరి దేవుని చేత తృణీకరించబడిన వారి అనుభవాలు మనకి ఇక్కడ పొందుపరచబడ్డాయి. సో 8వ వచనం, నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును అనే మాట వ్రాయబడింది. అనగా దేవుని తృణీకరించిన వారిని దేవుని హస్తము, అదే రీతిగా సెకండ్ స్టేట్మెంట్లో నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని, అనగా నీ శత్రువులను నిన్ను ద్వేషించు వారిని ఏం చేస్తుందంటే దేవుని హస్తము అనగా దక్షిణ హస్తము చిక్కించుకుంటుంది అంటాడు. చిక్కించుకునుట అనే మాట అనగా ట్రాప్ అనే నెగిటివ్ భాష భావన కనిపిస్తున్నప్పటికీ కూడా వాస్తవంగా అయితే ట్రాన్స్లేషన్లో ఫైండ్ అవుట్, కనుగొంటుంది, లేకపోతే పట్టుకుంటుంది అని. అనగా దేవుని కుడిహస్తము దేవుని శత్రువులను పట్టుకుంటుంది, దేవుని దక్షిణ హస్తము దేవుని ద్వేషించు వారిని పట్టుకుంటుంది, ఎక్కడ దాక్కున్నా పట్టుకుంటుంది. అది ఒరిజినల్ భావం. అంటే wherever you hide, you cannot hide yourself, God will definitely find you అనే భావన. దేవునికి మరుగై ఉన్న అనుభవాలు కానీ వ్యక్తులు కానీ లేరు అనే వాస్తవాన్ని తెలియచేస్తూ మరి ఈ మాటలు రాస్తున్నాడు. అనగా God will definitely find out his enemies. ఈ భావనలో మరికొంత భావన మనము లోతుగా విశ్లేషిస్తే చాలాసార్లు బయటికి కనిపించే వ్యక్తులు వేరు, అంతరంగంలో ఉన్న వ్యక్తిత్వం వేరు. Person or personality. మనం బై రూపాన్ని మాత్రమే పర్సనాలిటీ అంటున్నాం, కానీ ఇన్సైడ్ is a different. కాబట్టి వ్యక్తి వేరు, వ్యక్తిత్వం వేరు. సో ఒక వ్యక్తి బయటికి చాలా మంచివాడుగా కనిపించవచ్చు, భయభక్తులు కలిగిన వాడుగా కనిపించవచ్చు. అలాగే క్రైస్తవ సమాజంలో కానీ క్రైస్తవ మందిరాల్లో కానీ తాను చేసే క్రియలు భక్తి భావన కలిగింపజేస్తూ చాలా మంచివాడండి, చాలా భక్తిపరుడండి, చాలా నీతిపరుడండి అని భావన కల్పించవచ్చు. అనగా భౌతిక నేత్రాలు ఏం చూస్తాయంటే వ్యక్తిని చూస్తాయి, కానీ వ్యక్తి అంతరంగాన్ని చూడవు. వ్యక్తి అంతరంగాన్ని చూడవు. సో బయటికి కనిపించే వ్యక్తి కన్నా మరి కనిపించని అంతరంగం అనేది చాలా ప్రాముఖ్యం. సో స్నేహితులుగానే ఉంటారు, సన్నిహితులుగానే ఉంటారు, కానీ ఆ తర్వాత మన వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. చాలాసార్లు ఆ దేవుని ఆలయంలో దైవ సేవకులుగా మేము చాలా అనుభవించాం. ఏంటి పాస్టర్ గారు వాడిలాగా వీరిలాగా వారిలాగా వీరిలాగా అని దగ్గరికి వచ్చి మాట్లాడతారు.
సో ఏదో కొన్నిసార్లు ఆ బాధను తట్టుకోలేక వారితో ఏకీభవించి, అవునండి ఏంటి ఇలా చేశారని బాధపడింది. వెంటనే వారు అక్కడికి వెళ్ళి, పాస్టర్ గారు మీ గురించి ఎలా అన్నారు తెలుసా, ఏమన్నారో తెలుసా? సో గోడ మీద పిల్లులు అంటారు చూసారా, ఆ రీతిగా. సో మనకు అనగా మాకు మాత్రమే కాదు, మనలో చాలామందికి ఇటువంటి వ్యక్తులు తారసపడుతూ ఉంటారు, ఇటువంటి అనుభవాలు కలిగిన వాళ్ళు. So they are good to us externally, but internally they are damage our relationship. మన గురించి ఒక విధమైన వ్యతిరేక భావన కావచ్చు, ఈర్ష్య కావచ్చు, అసూయ కావచ్చు, లేకపోతే వారి నేచరే అటువంటిది కావచ్చు. కొన్ని కొన్నిసార్లు కడుపు ఉబ్బిపోతుంది అంటుంటారు చూసారా. సో ఇక్కడి విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ. సో కాబట్టి బయటికి కనిపించే వ్యక్తిని చూచి మనము తీర్మానాలు చేస్తాం, అతను మంచివాడా లేకపోతే చెడువాడా అని. కానీ దేవుడు బయటికి కనిపించే వ్యక్తిని కాదు, అంతరంగంలోని వ్యక్తిత్వాన్ని చూస్తాడు. అంతరంగంలోని వ్యక్తిత్వాన్ని చూస్తాడు. సో ఆ వ్యక్తిత్వాన్ని చూసిన ఆ దేవుడు ఆ వ్యక్తిత్వాన్ని బట్టి ఆయన తీర్పు తీరుస్తాడు తప్ప వ్యక్తిని బట్టి కాదు. మనము తీర్పు తీర్చే వ్యక్తి ఆ తీర్పు ఎలా ఉంటుందంటే ఆ వ్యక్తి యొక్క బాహ్య రూపం కానీ, లేకపోతే బాహ్య ప్రవర్తన కానీ, లేకపోతే అతని యొక్క నేపథ్యం కానీ, అతని ఉద్యోగం కావచ్చు, అతని కులము కావచ్చు, అతని గోత్రం కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. సో వాటిని బట్టి మన జడ్జిమెంట్స్ కూడా ఉంటాయి. ఒక పేదవాడి దగ్గర తప్పు చేస్తే ఇమ్మీడియట్గా వాడిని పిలిచి తిట్టి దండించి ఏ వెళ్ళిపో బయటికి అంటాం. అదే ఒక ఉన్నతమైన వర్గం వాడు చేస్తే వెనక ముందు ఆలోచిస్తే మనం ఏం చేస్తామండి, వాళ్ళ వాళ్ళ జోలికి మనం వెళ్తే మనకే సమస్య అంటూ నిమ్మకుంటా. అనగా మన జడ్జిమెంట్లో కూడా లోపం ఉంటుంది, మన తీర్మానాల్లో కూడా లోపం ఉంటుంది. కాబట్టి దేవుని విషయంలో ఇక్కడ రాయబడ్డ మాట చిక్కించుకును అనే మాట, తన శత్రులను అదే రీతిగా తనకు ద్వేషించు వారిని దేవుడు చిక్కించుకుంటాడంటే he will capture, లేకపోతే I will caught them అనే భావన కాకుండా he will find them అనే మాట. He will find them. ఎవరు ఏమిటో అనగా ఎవరు గొర్రెలో ఎవరు మేకలో తీర్పు తీర్చగలిగిన ఆ శక్తిగల దేవుడు వ్యక్తిని బట్టి కాకుండా అంతరంగాన్ని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి తీర్పు తీరుస్తాడు. కాబట్టి దేవుని తీర్పులో అన్యాయం ఉండదు, లేకపోతే అక్రమం ఉండదు. ఆ వాస్తవాన్ని దావీదు తెలియచేస్తున్నాడు. సో మొదటి 7 వచనాల్లో దేవుని నమ్మిన వారి కలిగే ఫలాలు ఫలితాలు చూపిస్తూ ఆ 8వ వచనం చూసేసరికి గాడ్స్ జడ్జిమెంట్ ఎలా ఉంటుంది దేవుని తృణీకరించిన వాడు. That's what we are going to face tomorrow. ఆ తీర్పు ప్రత్యక్షతలో ఆ మొదటి 7 వచనాల్లో ఎవరైతే దేవుని అంగీకరించారో, దేవుని మీద నమ్మిక ఉంచారో, ఆ నమ్మిన వారికి కలిగే ఆ అనుభవాన్ని మొదటి 7 వచనాల్లో తెలియచేస్తూ, ఆ దేవుని నమ్మక, వెంబడించక, తృణీకరించి, భయము లేకుండా, భక్తి లేకుండా తమ ఇచ్చ వచ్చినట్టుగా ప్రవర్తించే వారి పట్ల దేవుని యొక్క ఉగ్రత ఎలా ఉంటుందో ఆ విషయాన్ని తెలియచేస్తూ, He will find out who you are. నువ్వెవరో నీ అంతరంగాన్ని పరిశోధించే దేవుడు తప్పనిసరిగా నిన్ను గుర్తించగలడు, నిన్ను గుర్తించగలడు. ఆ భావన చిక్కించుకుని అనే మాట కన్నా గుర్తించగలడు అనే మాట హిబ్రూ భాషలో చాలా స్పష్టంగా కనబడుతుంది. యోబు గ్రంథం 34:22లో ఒక మాట ఉంది, దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకు చీకటి అయినను మరణాంధకారమైనను లేదు అంటాడు. దుష్క్రియలు చేయువారు దాగుకొనుటకు చీకటి లేదు, మరణాంధకారం అనగా చీకటిలో కూడా ప్రత్యక్షపరచబడతారు దేవుని నేత్రాలకు. అనగా ఆయనకు రాత్రి అయినా పగటి వలె ఉంటుంది కదండి. చీకటి అయినను చీకటి కాకపోవుననుంది కదా దేవుని వాక్యంలో. So no darkness to him. ఆయనకు చీకటి అనేది కనిపించదు, ఎందుకంటే చీకటి ప్రపంచానికి ఆయన దూరమైన వాడు. చీకటి ప్రపంచము అపవాది సంబంధమైనది కాబట్టి ఆ చీకటి ప్రపంచంలో ఉన్న ఎవరైనప్పటికీ కూడా వారు చీకటి సంబంధులా వెలుగు సంబంధులా అన్న వాస్తవాన్ని చూడగలిగిన ఆ నేత్రాలు దేవదేవునికి ఉన్నాయి. సో ఆయన తీర్పు ప్రత్యక్షతలో he will find out who you are and who I am. నేనెవరో మీరెవరో గ్రహించగలిగిన శక్తి సామర్థ్యత వారికి ఉంది. చీకటైనను మరణాంధకారమైనను దుష్క్రియలు చేయువారిని దాచడానికి పనికి రావట, పనికి రావట. కాబట్టి మనుషుల దృష్టికి దాచగలిగిన అనేకమైన పాపాలు ఉంటాయి. అనగా ఎవరికి తెలియకుండా చేసే క్రియలు చాలా ఉంటాయి. ఎవరికి తెలియదనుకుంటాం, ఎవరు చూడడం లేదనుకుంటాం. ఈ మధ్య కొన్ని విషయాలు మనకు వెబ్సైట్స్లో కనబడుతాం, అనగా యూట్యూబ్లో మొదలగు వాటిలలో ఎవరు చూడలేదని దొంగతనానికి వెళ్తారు, కానీ అక్కడ వారికి తెలియకుండా ఒక సీసీటీవీ ఉంటుంది. సీసీటీవీలో వాళ్ళెవరో అది కనబడుతుంటుంది. సో మనిషి సీసీటీవీలు కనుగొని సీసీటీవీల ద్వారా ఒక దోషిని కనుగొనటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ దేవుడు సృష్టి ఆరంభంలోనే నీ హృదయాన్ని కనుగొని హృదయంలో ఉన్న ఆలోచనలు గుర్తెరిగి దానికి అనుగుణంగా తీర్పు తీర్చే ఆ నేత్రాలు ఎప్పుడు కూడా దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు.
53వ కీర్తనలో అదే రీతిగా 14వ కీర్తనలో ఒక మాట ఉంది కదండి, వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమోనని ఆయన ఆకాశం నుంచి తొంగి చూస్తూ ఉంటాడు. అనగా he's looking at us, he's looking at us. అనగా మనల్ని మాత్రమే కాదు, మన హృదయాన్ని కూడా ఆయన చూస్తూ ఉంటాడు. ఈ వాస్తవాన్ని మనం గమనించాలి. హెబ్రీ పత్రికలో మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో గ్రంథకర్త చాలా స్పష్టంగా చెప్తున్న ఆ అంశాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో 13వ వచనం, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు, మనం ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదనగా సృజించబడినది ఏది కూడా ఆయన దృష్టికి దాచబడేది కాదు, లేకపోతే కనబడకుండా ఉండేది కాదు, సమస్తాన్ని చూచువాడు ఆయన. అలాగే మనము ఎవరికి లెక్క ఒప్పజెప్పాలి, లెక్క చెప్పడం కాదు, ఒప్పజెప్పాలట. లెక్క చెప్పడం వేరు, ఒప్పజెప్పడం వేరు. లెక్క చెప్పడం అంటే ఒక లెక్క రాస్తాము, ఆ లెక్కను చూపించి ఇదిగోండి ఇంత వచ్చింది, ఇంత ఖర్చు అని చెప్తూ ఉంటాం. సో ఆ లెక్కల్లో తప్పులు ఉండొచ్చు, ఎందుకంటే వచ్చింది దాచి ఉండవచ్చు, అలాగే ఖర్చు చేసింది కొంత అధికంగా వ్రాసి ఉండవచ్చు. లెక్క చెప్పడం అంటే. లెక్క ఒప్ప చెప్పడం అంటే ఒకసారి స్కూల్ దినాలకు వెళ్ళిపోదాం. సో పాఠశాలలో టీచర్స్ ఆ పద్యాలు ఒప్పజెప్పండి అంటారు కదండి. పద్యాలు ఒప్పజెప్పండి అంటే అర్థం ఏంటండి? ఆ పద్యాలు పొల్లుపోకుండా ఉన్నది ఉన్నట్టు ఒప్పజెప్పాలి. సో అందుకని ఇక్కడ లెక్క ఒప్ప చెప్పాలి అనే మాట రాదు. It is not we telling the account, but we confirming as it is. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం అనేది ఒప్ప చెప్పడం అనేది, పొల్లు పోకుండా చెప్పడం అనేది. కాబట్టి మనం ఎవరికి లెక్క ఒప్పచెప్పాలో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. ఈ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి 7వ 8వ వచనాన్ని మనం 8, 9 అనుకున్నాను, కానీ ఎందుకంటే ఈ చివరి ఈ వచనాలన్నీ కూడా దేవుని ఉగ్రత సంబంధమైనవి, త్వర త్వరగా ముగించాలి అన్న భావనతోనే చదివాను. కానీ 8వ వచనంలో ఉన్న భావాలు మన విశ్వాస జీవిత యాత్రలో దేవునికి భిన్నముగా ఉన్నప్పుడు కలిగే అనుభవాలకు ప్రారంభం ఇది. So he will find out. And ఆ తర్వాత వాక్య భాగంలో ఆ దేవుడు ఆ రీతిగా కనుగొన్న ఆ వ్యక్తులకు దేవుడు ఏమి చేయబోతున్నాడో ఆ విషయాలు మనకు ఆ తర్వాత వచనాల్లో స్పష్టపరచబడతాయి. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనేకమైన దీవెనకర అనుభవాలు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలోంచి ఒక్కొక్క వచనాన్ని మేము ధ్యానం చేస్తుండగా ప్రభా, మా హృదయాలకు అవసరమైన రీతిగా మీరు ఆధ్యాత్మిక మేత మీరు అనుగ్రహిస్తుండగా, అవును ప్రభా, సరిచేసుకోవాలి, సవరించుకోవాలి, సరిదిద్దుకోవాలి, ఆ వాస్తవాన్ని గుర్తెరగగలిగిన అనుభవాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు వారి ఆధ్యాత్మిక జీవితానికి సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.